Audio Jungle.
BR nine TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ పట్టణంలో పి ఆర్ జి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థుల పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి పిఆర్ కాలేజ్ పలువురు ఉపాధ్యాయులు పాల్గొని విద్యార్థుల తల్లిదండ్రులకు పిల్లల్ని చదువులో ముందుకు రాణించాలని క్రమశిక్షణ గల విద్యను బోధిస్తున్న మన ఉపాధ్యాయులు తల్లిదండ్రులు వివరించారు. ఈ యొక్క కార్యక్రమానికి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంత దూరం నుంచి మీ పిల్లలు వస్తారు. మీరు ఎవరు కూడా కనీసం పేరెంట్ లేట్గా వస్తారు. నేను ఇప్పుడు పర్టికులర్గా ఏ వేళ వేళ చూపించను, ఎందుకంటే పాపం చాలా మంది రావడానికి ట్రై చేస్తారు. కానీ మీరు అర్థం చేసుకోండి, కాలేజీ లోపల చదువు విషయంలో మాకున్న శక్తి మేర మేము ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తాం. చాలా మంది పేరెంట్స్ నేను మాట్లాడుతూ ఉంటాం కాబట్టి చెప్తున్నాను. కానీ కాలేజీ అయిన తర్వాత ఇంటికి వచ్చేంత వరకు అలాగే.
కానీ రెండు కానీ ప్లేస్మెంట్ డ్రైవ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటాం. దానికోసం మెయిన్ గా ఇక్కడ చేర్చాలని చెప్తున్నాను నేను. అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అంటే ఏంటి? మూడేళ్ళు ఇక్కడ చదివిన తర్వాత నువ్వేంటి చదువుకున్నాను, మంచి డిగ్రీ సంపాదించాను, వెళ్ళిపోయాను అంటే దానికి పెద్ద ఉపయోగం ఏం లేదు. తర్వాత కూడా వాళ్ళు ఏం చేయగలుగుతారు, దానికి ఫాలో అప్ ఏముంటది. ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలా మంది స్టూడెంట్స్ వస్తూ ఉంటారు మా దగ్గరికి వచ్చి వాళ్ళకి కావాల్సిన గైడెన్స్ కానీ ఏం చేయాలి, మేము ఇప్పుడు ఇలా ఉన్నాం, ఇంకా ఫర్దర్ గా ఏం చేయాలి, ఇలాంటి విషయాల్లో కూడా ఫాలో అప్ అనేది ఉంటుంది. ఆల్ఎంఐ అని చెప్పి మేము వాళ్ళని రిజిస్టర్ చేస్తూ ఉంటాము, ఆల్రెడీ చదువుకున్న వెళ్ళిపోయిన స్టూడెంట్స్ గురించి. సో ఇప్పుడు ఎడ్యుకేషన్ లో చాలా రిఫార్మ్స్ వచ్చేసాయి. మీరు <clears throat> లేదా ఇంత ముందు తరాలు చదువుకున్నట్టు ఇప్పుడు లేదు ఎడ్యుకేషన్ అనేది, చాలా మార్పులు వచ్చాయండి. సో ఆ మార్పుల్ని ఏంటి, ఎలా వచ్చాయి అనేది స్టూడెంట్కి తెలియాలి, అది మేము తెలియజేయాలి. దానికి తగ్గట్టుగా వీళ్ళు కాంపిటీషన్ అంటాం, పోటీ, ఉద్యోగాల్లో పోటీ ఉంది, చదువుకోవడంలో పోటీ ఉంటుంది, ఏ సీట్ సంపాదించాలనే పోటీ ఉంటుంది. సో నేనేమంటున్నానంటే ఇలా మన స్టూడెంట్స్ దానికి తగ్గట్టుగా తయారవడానికి <clears throat> మేము ప్రయత్నిస్తాం, దీనికి వాళ్ళు కూడా ప్రయత్నించాలి. ఇదంతా ఎవరి కోసం జరుగుతుంది అంటే ఆ స్టూడెంట్స్ కోసమే. పేరెంట్స్ గా మీరు బాధ్యత వహిస్తారు, మేము టీచర్స్ గా మేము చెప్తాం. కానీ రేపు బెనిఫిట్ అసలు పొందేది ఎవరు అంటే ఆ స్టూడెంట్స్. వాళ్ళ మైండ్ లోకి ఇది ఎక్కించుకోవాలి. ఎందుకంటే మనం లేటుగా వెళ్ళినా మనకే నష్టం, అసైన్మెంట్ రాయకపోయినా మనకే నష్టం, సిలబస్ కంప్లీట్ చేయకపోతే మనకే నష్టం, కాలేజీ మానేసి ఇంటికి వెళ్ళిపోతే మనకే నష్టం. అల్టిమేట్ గా లాభం పొందిన స్టూడెంటే. కాబట్టి స్టూడెంట్ కి ఆ బాధ్యతని గుర్తు చేయాల్సింది పేరెంట్స్ డ్యూటీ. అది ఎందుకు ఇలా చెప్తున్నానంటే, చాలా మంది స్టూడెంట్స్ ఇంటి దగ్గరే ఉంటారు. పేరెంట్స్ ఏమో ఒక్కోసారి వాళ్ళు పని భారము ఒత్తిడో, వీడు ఎందుకు ఇంటి దగ్గర ఉన్నాడని అడగట్లా.
నమస్కారం అండి. నా పేరు doctor Jayadev, lecturer in physics, incharge department of mathematics. ఈరోజు కాలేజీలో పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరిగింది. ఆ, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఇక ఈ మీటింగ్కి. దాదాపు ఒక ఆ, డెబ్బై మంది వరకు పేరెంట్స్ వచ్చారు ఈరోజు కాలే కాలేజీకి. ఆ, ఎంతో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, అంటే ట్రాన్స్పోర్ట్లో బస్సులు ఎక్కడంలో వాటిలో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, వర్షం ఉన్నప్పటికీ కూడా ఇంతమంది రావడం చాలా సంతోషం. ఆ, అదేవిధంగా ఈ రోజు కాలేజీలో ఉండే సమస్యల కోసం ఆ, మాకు ప్రత్యేకంగా ఈ విద్యార్థులతో ఆ, వాళ్ళ యొక్క రెగ్యులర్ రెగ్యులర్ అటెండెన్స్ కోసం చాలా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కోసం, తర్వాత వాళ్ళ సం- వాళ్ళ ఎగ్జామ్స్ లో వచ్చిన రిజల్ట్స్ కోసం, అలాగే కాలేజీలో ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం చెప్పడం చెప్పడానికి పేరెంట్స్ ఈ రోజు పిలిపించడం జరిగింది. ఆ, వాళ్ళకి సంబంధించి అన్ని విషయాలు డిస్కస్ చేసాం మేము. మా కాలేజీలో పిల్లలు ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా, ఆ, మూడు సంవత్సరాల పిల్లలు కూడా దాదాపు తొంభై ఐదు శాతం కన్నా ఎక్కువ మందే పాస్ అవుతున్నారు ప్రతి సంవత్సరం కూడా. ఆ, మాకు ఆ ఒక్క ఐదు శాతం కూడా మేము ఆ, సాధించి ఒక హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చుకోవాలని మేము ఆ, ఆ, కోరుకుంటున్నాం. అదేవిధంగా.